December నెల స్వచ్ఛంగానే చాలా మంది థర్టీ ఫస్ట్ ఎప్పుడు వస్తుంది, ఇయర్ ఎండ్ ఎట్లా ఎంజాయ్ చేయాలి, కొత్త సంవత్సరానికి స్వాగతం ఎట్లా పలకాలి అని ఆలోచన చేస్తుంటారు. అదే ఊళ్ళ పొంటైతే దోస్తుగాళ్ళు ఇంత తాటికల్లు తెచ్చి మక్క గుడాలు వేయించుకొని తిని తాగి కేక్ కోస్తారు. నేరీపట్నంలోనైతే పబ్ల పొంటి పోయి కుత్కెల దాకా తాగి ఎగిరి దుంకుతారు. అసొంటోళ్లకు పోలీసోళ్ళు అప్పుడే గట్టి హెచ్చరిక చేసిర్రు. న్యూ ఇయర్ సంబరాలను ఎట్లెట్లా చేసుకోవాలో కొన్ని ముచ్చట్లు చెప్పిర్రు, ఇనుర్రి. న్యూ ఇయర్ సంబరాలను నిమ్మలంగా చేసుకుంటే ఏ లొల్లి లేదు గాని ఇష్టం వచ్చినట్లు తాగి తందనాలాడితేనే తాట తీస్తాం అని కమిషనర్ సివి ఆనంద్ సార్ గట్టి హెచ్చరికనే చేసిండు. పెద్ద పెద్ద ఈవెంట్లు చేసుకుంటే సీసీ కెమెరాలు తప్పకుండా పెట్టుకోవాలి. రాత్రి పది దాటినాక సౌండ్ బాక్స్లకు పర్మిషనే లేదు. పబ్బులు బార్ల మైనర్ పొలగాళ్లకు మందు అమ్మొద్దు. డ్రగ్స్ దొరికితే షీరి షింత గడతాం అని చెప్పుకొచ్చిండు. అట్లనే తాగి బండి తోలి పట్టుబడితే పదివేల ఫైన్లేస్తాం. అదీ కాకుండా ఆరు నెలలు జైల్లో పెడతాం. మైనర్ పొల్లగాండ్లకు బండి ఇస్తే బండి ఇచ్చిన ఓనర్ మీద కేసు పెడతాం. ర్యాష్ డ్రైవింగ్ చేస్తే గట్టి కేసులు రాస్తాం. న్యూ ఇయర్ సంబరాన్ని రాత్రి పన్నెండున్నర లోపట్నే ఒడిపియాలి అని చెప్పిండు సారు. ఈవెంట్లు చేసుకుంటోళ్ళు పది రోజుల ముందే పోలీస్ పర్మిషన్ తీసుకోవాలి, సెక్యూరిటీని పెట్టుకోవాలి. గలీజ్ డాన్స్లు ఆడితే ఈ పంత మండ సంపుతాం. సౌండ్ షినా పెట్టుకోవాలి. కెపాసిటీకి మించి పాసులు ఇయ్యొద్దు. పార్కింగ్ సౌలతు పక్కా ఉండాలి. అంతేగాని వచ్చిపోయే జనాలకు తిప్పలు పెడితే మాత్రం మా పని మేం చేసుకోబోతాం అని గట్టి హెచ్చరికనే చేసిండు. టైం అయిపోగానే మందు పోషుడు బంద్ చేయాలి, వచ్చినోళ్లను ఇంటికి ఎలగొట్టాలి. అంతేగాని పైసల ఆశకు మీరు హద్దులు దాటొద్దని చెప్పిండు సారు. అంతేకాదు రోడ్ల మీద ట్రిపుల్ రైడింగ్ చేయొద్దు, అరుపులు కేకలు పెట్టొద్దు, సైలెన్సర్ పీకిన బండ్లను రోడ్ల మీదకి తేవొద్దు, ర్యాలీ లేక పోవద్దు, డీజేలు పెట్టొద్దు అని చెప్పిండు. అటు పోలీసోళ్ళు కూడా రేపు రాబోతున్న కొత్తేడాది సంబరాల కోసం అంతా తయారైతుర్రు. జనమంతా నిమ్మలంగా జరుపుకునేటందుకు ఏం చేయాలి అనే ఆలోచనలు షురూ చేసిర్రు. మరి ఇన్నరు కదా, పోలీసోళ్ళు చెప్పినట్లు ఇంటే మంచి, లేకుంటే లేందో పెంట మెడకు పెట్టుకున్నట్లే అవుతుంది. చూసుకోర్రి మరి.